ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనము, రెండంతలుగా మీకు మేలు చేసేదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. రెండంతలుగా దేవుడు మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు కార్యాలు జరిగించే దేవుడే అంటున్నాడు. మన జీవితాలకు దేవుడి విలువను అనుగ్రహిస్తాడు. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. మనల్ని దేవుడు దర్శిస్తాడు. సదాకాలం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. ప్రతి పోరాటాలలో దేవుడు మనకు విజయాన్ని దయచేస్తాడు. మన పట్ల దేవుడు ఇంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనల్ని దేవుడు బలవంతులుగా, శక్తిమంతులుగా నిలబెడతాడు. ప్రతి పరిస్థితిలో దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. అనుదినం దేవుడు మన ఎడల కృప చూపించి నడిపించే దేవుడు అంటున్నాడు. ఉన్నతముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అనేకులకు ఆశీర్వాద కారకులుగా దేవుడు మనల్ని నిలబెడతాడు. మన జీవితాలను దేవుడు బాగు చేస్తాడు. మనకు సామర్థ్యాన్ని, శక్తిని దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభు. రెండంతలుగా మాకు మేలు చేసే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మాకు సహాయం చేయవాడవు తండ్రి. మా పట్ల గొప్ప కార్యాలు జరిగించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనం. బలవంతులుగా, శక్తిమంతులుగా నిలబెట్టే దేవుడవు నాయన. తండ్రి మాకు కావాల్సిన సామర్థ్యాన్ని, శక్తిని అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రతిదినం ప్రభ నాయన నిసాల మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. తను చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి మా జీవితాలు అద్భుతకాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నాయన. అయ్యా మా జీవితాలను బాగు చేసే దేవుడు, కట్టే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. దేవానికి వందనాలు ప్రభా. మేలుల చేత ప్రభా తృప్తిపరిచే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. సదాకాలం మాకు తోడుగా ఉండి నడిపించేవాడో ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవానికి వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికున్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తన యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా రెండంతలుగా మాకు మే మనకు మేలు చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.